మహబూబ్ నగర్ జిల్లా jadcherla పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం పాఠశాల పునఃప్రారంభంతో ప్రభుత్వ పాఠశాలలో చదివే నిరుపేద విద్యార్థుల కోసం ప్రత్యేకంగా తన సొంత డబ్బులతో jadcherla నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలో కోటి డెబ్బై ఐదు లక్షల విలువైన షూస్ యాభై మూడు వేల మంది విద్యార్థులకు అందజేయబోతున్నామని, అవి కూడా బ్రాండ్ బాటా కంపెనీకి చెందిన బూట్లను మాత్రమే పంపిణీ చేస్తామని, అంతేకాకుండా విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు ఎల్ఈడి టీవీలను మరియు వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయబోతున్నామని ఆయన అన్నారు. వాటి కోసం ప్రత్యేకంగా నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి సంబంధిత విద్యార్థుల ప్రోత్సాహంతో పాఠశాలలో బలోపేతానికి కృషి చేస్తామని, ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడ మొదలు పెట్టలేదని, తాను మాత్రమే నిరుపేద విద్యార్థుల కోసం వారి భవిష్యత్తు కోసం చేయడం జరుగుతుందని, ఇది ఇంతటితో ఆగిపోకుండా నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని ఆయన తెలిపారు.
ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చిన్నపిల్లలకి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు బూట్లు, షూజు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాదాపు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకందరికీ షూజు మేము ఇవ్వబోతున్నాము. అంటే ప్రభుత్వం తరఫున కాదు, అనిరుద్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మేము యాభై మూడు వేల మందికి షూస్ ఇవ్వబోతున్నాం. దీనికి ప్రతి షూస్కి వచ్చే వారం నుండి ప్రతి స్కూల్కి మా కార్యకర్తల కమిటీ వేస్తాము. గర్ల్స్కి బాయ్స్కి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ ప్లస్ ఇంటర్ వాళ్ళని కూడా యాడ్ చేసి వాళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ షూస్ రెండు వేల మంది ఉన్నారని చెప్తున్నారు ఇంటర్ స్టూడెంట్స్, వాళ్ళకి ఈ యాభై మూడు వేల మందికి నా తరఫున కానుకగా వాళ్ళ బిడ్డగా నేను ఇది ఇవ్వబోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది దాదాపు మొత్తము తెలంగాణలో jadcherla కాన్స్టిట్యున్సీ నుంచి మొదలవుతుంది. వాళ్ళ షూ సైజెస్ కూడా తీసుకోబోతున్నాం. ఇప్పుడు వన్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి స్కూల్కి పోయి సైజు తీసుకొని వాళ్ళకి టూ మంత్స్ లోపల ప్రతి ఒక్కరికి షూస్ అందేలాగా మేమందరము మా కార్యకర్తలందరం కలిసి వాళ్ళకి అందజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మేము ఒకటే కోరుకుంటున్నాము, గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లయితే ముందులాగా స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారో ఖచ్చితంగా అన్ని స్కూల్స్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము. ఈ వారం రోజుల్లో కూడా ఒక ట్వంటీ స్కూల్స్లలో మేము మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ట్వంటీ స్కూల్స్లలో సొంతంగా మా ఫ్రెండ్స్ వాళ్ళందరి ద్వారా ట్వంటీ స్కూల్స్లో మినరల్ వాటర్ ప్లాంట్స్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ట్వంటీ టీవీస్ కూడా వచ్చినాయి. ఎలక్షన్స్ కోడ్ ఉంది వల్ల ఇవ్వలేకపోయినాము. ట్వంటీ స్కూల్స్ వల్ల టీవీలు కూడా పెట్టి కూడా వాళ్ళకి ఇంగ్లీష్ చదివేటట్టు ఆన్లైన్ క్లాసెస్ ట్వంటీ స్కూల్స్లో కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అది కూడా ఒక టూ త్రీ మంత్స్లో Total two seventy four schools ఉన్నాయి మొత్తం jadcherla కాన్స్టిట్యున్సీస్లో గవర్నమెంట్ స్కూల్స్.
మన జడ్చర్ల. అవును సార్.
అన్ని స్కూల్స్లలో కూడా టీవీలు కూడా పెట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఈ టూ మంత్స్లో మా కాంగ్రెస్ కార్యకర్తలకి, సీనియర్ నాయకులకు ఒక కమిటీ వేస్తాము. సీనియర్ మొత్తం కాన్స్టిట్యున్సీ కమిటీ ఉంటుంది, మండల్ కమిటీ ఉంటుంది. ఈ టూ మంత్స్లో మేము ఇచ్చేటి అన్నీ వాళ్ళకి అందజేసేటట్టు మా కాంగ్రెస్ కార్యకర్తలను కోరుకుంటున్నాను. Thank you. Next ఇది కంటిన్యూ అవుతుంది షూస్ది. ఈ ఒక్క ఈ సంవత్సరం ఇచ్చేసి వచ్చే సంవత్సరం బంద్ అనేది కాదు, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తాం, దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ ఇస్తాము. ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక వన్ సైజ్ ఎక్కువ చెప్పి మేడం, వన్ సైజ్ ఎక్కువ ఇస్తే ఈ ఇయర్ వాళ్ళకి నెక్స్ట్ మళ్ళీ అకాడమిక్ ఇయర్ వచ్చే వరకు ఆ షూస్ వాళ్ళకి సరిపోతాయి. మంచి క్వాలిటీ షూస్ ఇస్తున్నాం కాబట్టి దీంతో టూ పేర్స్ ఆఫ్ సాక్స్ కూడా ఇస్తున్నాం, two pairs of socks with shoes. So ఖచ్చితంగా మీరు అన్ని స్కూల్స్లలో ఇంప్లిమెంట్ చేయండి. కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా నాకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. నేను యూఎస్ టూర్లు ఉన్నప్పుడు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఎల్లుండి నేను పంచాయత్ రాజ్ వాళ్ళతోని మరి రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాను. దాని తర్వాత వీళ్ళని కూడా రమ్మని చెప్పేసి ప్రైవేట్ స్కూల్స్ అని కూడా కొంచెం రేట్స్ కూడా పెంచారని చెప్పి కూడా తెలిసింది. వాళ్ళని పిలిచి కూడా వాళ్ళతో మాట్లాడతాను, రేట్లు తగ్గామని చెప్పి కూడా ఇప్పుడు పుస్తకాల గురించి మీరు ఏదో చెప్పిన అది కూడా వాళ్ళతో మాట్లాడతానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.